కొంతమంది యేసు ప్రభుది మతం మార్పిడి అంటారు. ఆయన మతం మార్చడానికి ఈ లోకానికి రాలేదు. అందరి దేవుళ్ళు కలిసిపోయి ఆయనది ఒక విగ్రహం చేసి ఒక గుడి కట్టి ఆయనకు పూజలు చేస్తే సరిపోతుంది. అప్పుడింకా మతం మార్పిడియే ఉండదు. గుడిలోనికి వెళ్ళి పూజలు చేసి దండం పెట్టుకుని వచ్చేస్తే ఇక మతం మార్పిడి ఏముంటుంది? అసలు మన గురించి యేసు ప్రభు రక్తాన్ని ఎత్తి కల్పించారు. ఆయన మన గురించి సిలువ ఎందుకు ఎంచుకున్నారు? మనుషులమైన మన పాపాలను ఆయన ఒంటి మీద ఎందుకు భరించారు? యేసు ప్రభు ఇవన్నీ చేసినవి మీరు నమ్మినా, ఆయన్ని ఎగతాళి చేసినా, మీరు ఆయన్ని సామెతగా తీసిపారేసిన, ఆయన ఈ భూమి మీదకి వచ్చింది ఆయన్ని మహిమపరచుకోవడానికి లోకానికి రాలేదు. నేను దేవుణ్ణి, నన్నే ఆరాధించండి, నన్నే నమ్ముకోండి అని ఆయన చెప్పడానికి రాలేదు. ఆయన ఈ భూమి మీదకి వచ్చింది మనలందరినీ కూడా పరలోకం చేర్చడానికి ఆయన ఒక తపన. మత్తయి ఇరవై ఆరు ఇరవై ఎనిమిదిలో ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. దేవుడే మానవుల గురించి ఆయన రక్తాన్ని అర్పించడం జరిగింది. దీంట్లో తెలుసుకున్నది ఏంటంటే, ఆయన అందరి దేవుళ్ళలాగా నాకు ఒక గుడి కట్టండి, నాకు దండం పెట్టి నాకు మొక్కండి ఇలా అంటే సరిపోద్ది. కానీ మన గురించి ఆయన దేవుడై ఉండి మన పాపాల గురించి తన శరీరాన్ని అప్పగించడం జరిగింది. ఇదంతా చేసింది మనందరినీ పరలోకములో నిలబెట్టాలని. నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవరూ చేరలేరని దేవుడు మనకి ఆజ్ఞ ఇచ్చి.